అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. మీకు ఇంకొక లెక్క కూడా చూపిస్తాను రండి. ఇది Mahasena Media మన యూట్యూబ్ ఛానల్. ఈ యూట్యూబ్ ఛానల్లో దాదాపుగా ఇప్పుడు దాకా 4663 వీడియోలు మాట్లాడాను. 4663 ఏమంటే 7,24,000 మంది అందులో సబ్స్క్రైబర్లుగా ఉన్నారు. మొత్తం ఇప్పుడు దాకా కౌంట్ అయిన వ్యూస్ ఎంతో తెలుసండి? ఈ ఛానల్లో ఇప్పుడు దాకా చూసిన వ్యూస్ 29,77,15,416. 29 కోట్ల 77 లక్షలు అంటే దాదాపు 30 కోట్ల మంది. 30 కోట్ల మందికి ఏం చెప్పాడురా rajesh mahasena అంటే ఏముండదు, ఒకటే భారతం. జగన్ రెడ్డి చేసే మోసాలు, చంద్రనాయుడు గారు ఎంత గొప్పోడు, పవన్ కళ్యాణ్ గారు ఎంత మంచోడు, నారా లోకేష్ గారు ఎంత మంచోడు, ఇంతే. ఆ ఒక్క టాపిక్కే దాదాపు 30 కోట్ల మందికి, అంటే 30 కోట్ల మంది ఇక్కడ ఉన్నారని అడగండి, 5 కోట్ల మందే ఒక్కొక్కరు 6 సార్లు చూసుంటారు ఈ వీడియోని. అంటే మొత్తం ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లోని అందరికీ చేసేసాను నేను. మీరు చూడండి ఏముంటుంది నా ఛానల్ అంటే, జగన్మోహన్ రెడ్డి చేసే తప్పులు, మోసాలు, అబద్ధాలు, ఆ డమ్మాబుష్ పనులు ఇవే ఉంటాయి మొత్తం ఛానల్ అంతా. మనకేదో న్యూస్ ఛానల్ లాగా అక్కడ యాక్సిడెంట్లో ఆయన చచ్చిపోయాడు, ఇక్కడ ఇది జరిగింది, అక్కడ వాళ్ళు ఎలాగొచ్చారు, ప్రధానమంత్రి వచ్చారు, ఏముండవు. Only target Jaganmohan Reddy. Target Jaganmohan రెడ్డితో 29 కోట్ల మందికి రీచ్ చేసి ఎన్ని విషయాలు మాట్లాడి ఉంటాం. 4600 వీడియోలు అంటే ఎవరు చేసి ఉంటారండి మరి? ఏ mla క్యాండిడేట్ చేసి ఉంటాడు అంటే మిగతా వాళ్ళు నాకు తక్కువ అంటలేదు నేను, కానీ నేను ఎందులో తక్కువ? ఇన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ఏదో మీటింగ్ పెట్టాను నేను. అక్కడ నా క్యాడర్ ఉంది. నేను పార్టీయే పెట్టలేదు. ఒకవేళ నేను ఒక పార్టీ పెట్టి ఒకసారి ఒక ఎలక్షన్లో కంటెస్ట్ చేస్తే నాకు కూడా లక్షల్లోనే వస్తాయి ఓట్లు. అప్పుడు వాళ్ళ నన్ను కూడా అబ్బా గ్రేటర్ బాబు నువ్వు అంటారేమో. అయితే ఈ 2024 ఎలక్షన్కి పార్టీ పెట్టి మళ్ళీ ఓటు చేయాల్సిన ఎందుకు? మనం చంద్రబాబు గారికి వెళ్తే చాలు కదా, రాష్ట్రం బాగుపడుతుంది అనుకున్నాను. పార్టీలో జాయిన్ అయ్యాక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మాకు ఇచ్చిన విలువ చూసి అసలు మనకి ఇంకో పార్టీ ఎందుకు, తెలుగుదేశం పార్టీ మన పార్టీ. బాలయోగి గారి దగ్గర నుంచి, ప్రతిభా భారతి గారి దగ్గర నుంచి, పొన్నయ్య కమిషన్ వేసి 18 జీవోలు తెచ్చిన దగ్గర నుంచి ఎస్సీలకి 4 లక్షల మందికి లోన్లు ఇవ్వటం, బెస్ట్ అవైలబుల్ స్కూలు, గురుకుల పాఠశాలలు, అరే మన కోసం ఇన్ని చేసిన ఈ పార్టీ ఉండగా మళ్ళీ మనకి ఇంకో పార్టీ ఎందుకు, తెలుగుదేశం పార్టీ మా పార్టీ అనుకున్నాం. అయ్యా ఇది rajesh mahasena ప్రొఫైల్. లక్షల రూపాయలు మేము డొనేట్ చేసాం, వందల మంది కోసం మేము పోరాటాలు చేసాం, వారికి న్యాయం చేయించాం. దాని బదులు 30 కేసులు మోస్తున్నాను. ఇది బ్రీఫ్గా మహాసేన గురించి, rajesh mahasena గురించి. ఎవరైనా మాట్లాడినప్పుడు ఇందులో మనం ఎన్ని చేసి ఉంటాం? ఇప్పుడు రాజేష్ని మనం తిడుతున్నాం, ఆడు చేసిన పనుల్లో మనం ఎన్ని పనులు చేసి ఉంటామని ఒకసారి ఆలోచించండి.
మీకే డింగ్ మన జ్ఞానబలి వెలిగద్ది. ఇందులో బాగా మోస్ట్ డేంజరస్ వీడియోలు మాట్లాడాను కొన్ని. వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరు అనేది కూలంకషంగా క్లియర్ కట్గా ఉంటుంది ఒక వీడియో, చూడండి మీరు. అప్పటికి సిబిఐ కూడా చెప్పలేదు. అసలు గొడ్డలతో నరికాడు అని జగన్ ఎవరు చెప్పారని అడిగింది ఫస్ట్ నేనే. ఇప్పుడు సునీతమ్మ అడుగుతుంది, ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, ఫస్ట్ ఆయుధం గొడ్డలి అని నీకు ఎలా తెలుసాయా అని నేను సంవత్సరంన్నర క్రితం అడిగాను. అలాగ అడగాలంటే ఆ టైంలో పడిపోద్ది ఒక్కొక్కడికి. అప్పుడు ఫుల్ పవర్లో ఉన్నాడు జగన్ బ్రో. ఆ పవర్లో ఉన్నవాడికి ఆ ఒక్క మాట కేసు సాల్వ్. అది రాత్రి అర్ధరాత్రి జరిగింది హత్య. ఈయన మరుసటి రోజు సాయంత్రం వచ్చాడు, బాడీని చూడలేదు, గాయాలు చూడలేదు, అసలు కనీసం మర్డర్ స్పాట్ చూడలేదు, వచ్చి గొడ్డలతో నరికేశాడు అని చెప్పాడు. ఎక్కడోటి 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 నరికాడు అని క్లియర్ చెప్తున్నాడు. అయిపోయింది కేసు అక్కడే. అలా మాట్లాడాలంటే పట్టాభి గారు మాట్లాడింది జగన్ కోసమే అని క్రియేట్ చేసేసి నన్ను బోసుడికే అన్నాడు. బోసుడికి అంటే లంజోడు, లంజోడు అంటే మా అమ్మని క్రియేట్ చేసి రాష్ట్రం అంతా అల్లర్లు క్రియేట్ చేయాలని చూస్తే ఆ వీడియో ఎదురుగా పెట్టుకుని అసలు ఆయన బోసుడికే అన్నది నిన్ను కాదన్నా, ఇక పలానా బోసుడికే కానీ అని క్లియర్గా ఎడమరిచి చెప్పి అల్లర్లు ఆపాం. అమలాపురంలో ఎస్సీలకి కాపులకి ఎస్సీలకి బీసీలకి గొడవ పెట్టేద్దామని అన్న చూసినప్పుడు, ఒరే బాబు ఎవరు కంగారు పడకండి, పినిపే విశ్వరూపాన్ని ఇల్లు వాళ్ళు వైసీపీలో తగలెట్టారు, తగలెట్టినోడు వైసీపీవాడు, తగలబడింది వైసీపీవాడిది, గొడవ క్రియేట్ చేసింది వైసీపీవాడు, అక్కడ ఉన్న కాపులు ఎస్సీలు బీసీలు కంగారు పడకండి మొట్టమొదటి చెప్పింది నేనే. అలా చెప్తా ఎస్సీ మంత్రి ఇల్లు తగలబెడితే నువ్వు మనకు సపోర్ట్ చేయకుండా కాపులకి నేను శెట్టిబలిజలకి నువ్వు సపోర్ట్ చేస్తావా, నీ ఇంటి మీద దాడికొస్తున్నావు అన్నారు. ఇంటికాడ చెప్పేసి రండిరా అన్నాను. ఇంటికాడ చెప్పేసి వచ్చిండు. వచ్చేటప్పుడు మీరు వచ్చేది అక్కడికి ఎక్కడికి కాదురా బాబు, మీరు నా సొంత గ్రామం ఉత్తరకాంచి వస్తాను అంటున్నారు. ఇంటికాడ చెప్పేసి వాళ్ళకి ఒక నెలకు 2 నెలలకు సరిపడగా ఈ బియ్యం గియ్యం అన్నీ వేయించేసి అప్పుడు రెండురా మరి, లేకపోతే 3 నెలలు మంచం మీద ఉండాల్సి వస్తుంది అని చెప్పాను. నిజం చెప్పడానికి ఎప్పుడూ ఆలోచించలేదండి నేను. ఇప్పుడు హిందువులు తిట్టాడు హిందువులు తిట్టాడు అని అన్నారా, హిందువులు ఎవరు తిట్టలేదు, కానీ కొన్ని దేవి దేవతల కోసం నేను మాట్లాడాను అన్నారు. కొంతమంది పాస్టర్లు కూడా బండబూతులు తిట్టాను నేను. కొంతమంది పాస్టర్లు తిట్టాను, కొంతమంది దళిత నాయకులు ముసుగులో ఉన్న ఆ దొంగలు తిట్టాను. తప్పు చేస్తే ఎవడని తిట్టానండి. ఇప్పుడు ఎవడన్నా తప్పు చేస్తే అని కోపంతో తిట్టగా ఏం చేస్తారు మరి? పూజ చేస్తారా? పూజ కోపంతో ఎవడన్నా తిడతాడండి, దాన్ని పట్టుకుని మీరు ఆయన తిట్టాడు ఈయన తిట్టాడు అందరినీ తిట్టాడు రాయేషు అంటే అందరూ తప్పు చేస్తే అందరినీ తిడతాడు. మరి ఆలోచించండి అన్న. మీరు ఇందులో వీడియోలు చూడండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లేని వీడియో ఏది ఉండదు.
అన్నీ అవే ఉంటాయి. మీరు ఎన్ని సంవత్సరాల కిందకి వెళ్తారు వెళ్ళండి. 2 సంవత్సరాల నుంచి మాత్రం ఫుల్గా రన్ చేస్తున్నాం ఈ ఛానల్ని. 2 సంవత్సరాల్లోనే దాదాపు 30 కోట్ల మందికి రీచ్ అయిపోయింది. అంత పెద్ద ఛానల్, అంత నెట్వర్క్ ఉంది మన దానికి. అయితే ఈ మధ్య ఎప్పుడైతే ఈ TV9లో నా మీద కేసు పెట్టి నేను ఒక నెల హిమాచల్ ప్రదేశ్లో ఉండటం, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రాజకీయం ఇంకా ఎలక్షన్ దగ్గర రావటం, మీటింగ్లకు తిరగటం, ఇప్పుడేమో ఎమ్మెల్యే క్యాండిడేట్ అభ్యర్థిని అనౌన్స్ చేయటం, ఇక అక్కడి నుంచి మీ వీడియోకి వస్తే ఆ వీడియో చేస్తున్నా పెట్టాను ఒకడు, అక్కడికి వెళ్ళాలని చూస్తే అక్కడికి ఎందుకు వెళ్ళమని ఇంకో ఇలాగా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఓ 2-3 నెలల నుంచి కొంచెం డౌన్ అయింది. కానీ ఆగదు, మళ్ళీ ఆ కుర్చీలో కూర్చొని తబలా మొదలెట్టాను అనుకోండి, తగడదాం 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 పరిగెడతానే ఉంటుంది. అంటే నేను చేసేది ఏంటి, జనాలు చైతన్యపరచటం, తప్పు చేసిన ఆధారాలతో బయట పెట్టడం. ఎవరు చేశారు మరి ఆలోచించండి ఒకసారి. ఇంకా వీడియోలు చూపించలేదు మీకు, కొన్ని వేల వీడియోలు ఉన్నాయి అందులో. అంటే మేము చేసిన పోరాటాలే, అన్ని పోరాటాలు, అన్ని మీటింగ్లే. రాష్ట్ర వ్యాప్తంగా 2 రాష్ట్రాల తిరిగి, జహీరాబాద్ ఎక్కడ ఉంటుంది, తెలంగాణలో ఆ మూలన ఎక్కడో ఉంటుంది. రామాయంపేటలో మీటింగ్, సిద్దిపేటలో మీటింగు, చేవేళ్లలో మీటింగు, అసలు ఎన్నో మీటింగ్లు అండి తెలంగాణలో. భద్రాచలంలో మీటింగు, కొత్తగూడెంలో మీటింగు, పెద్ద నల్లబల్లిలో మీటింగు. చూసారా, 1 2 కాదండి. మేము చేయాలనుకుంటే మోర్ దెన్ రాజకీయ పార్టీ, చాలా పార్టీలు ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇప్పుడు తెలుగుదేశం, జనసేన వాళ్ళ పెద్ద పార్టీలు కాకుండా మిగతా పార్టీలు ఏవైతే ఉన్నాయో అన్ని పార్టీల కన్నా పెద్ద బలం మాది. జనరల్గా ఎవడన్నా 10 మంది ఉంటేనే పార్టీ పెట్టేస్తాడు. కానీ మేము పార్టీ ఎందుకు పెట్టలేదంటే రాష్ట్రం కోసం. పార్టీ పెట్టి మనం ఓటు చేల్చడం కాదు, మన బలం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి తోడైతే ఇది మనం ఈజీగా గెలిచేస్తాం. జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే రాష్ట్రం బాగుపడుతుంది, తర్వాత ఆలోచిద్దాంలే మనం. ఎందుకంటే ఇంకా మనకి వయసు అయిపోలేదు కదా, ఇంకొక ఎలా లేదన్నా ఇంకో 5-6 ఎలక్షన్లు అయితే చూద్దాం కదా, కాబట్టి చూద్దాంలే అనుకున్నాం మేము. టీడీపీలోకి వచ్చాక అప్పుడు అర్థమైంది ఈ పార్టీ మా పార్టీ, మా సిద్ధాంతాలకు అనుగుణంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మా పెద్ద ఆయన, ఆయన మాకు ఏం కావాలో ఆయనకు తెలుసు, ఆయన వెనక నిలబడటం, ఆయన కోసం పనిచేయటం గర్వకారణంగా ఫీల్ అవుతుంది అనుకున్నాం, అనుకుని మూవ్ చేసాం. ఇప్పుడు ఇంత చిన్నదానికి ఒక ఎమ్మెల్యే సీట్ ఇస్తేనే కంగారు కంగారు అయిపోతున్నారా. ఆ ప్రాంతంలో వాళ్ళకి ప్రాబ్లం, ఈ ప్రాంతంలో ప్రాబ్లం, అంటే ఆ కులం వాళ్ళకి ఇలా లేని పని క్రియేట్ చేయటం. మరి రాజేష్ మహాసేనకి ఒకవేళ అవమానం జరిగితే మరి ఇన్ని ప్రాంతాల్లో జనానికి హట్ అయిపోతారు కదా, అది ప్రాబ్లం కాదా? అది ప్రాబ్లం అని ఎప్పుడు అనిపించట్లేదా? ఆలోచించండి. నాకు ఇంకో ప్రాబ్లం ఏంటంటే అండి, నా గురించి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి చాడీలు చెప్పడం చాలామంది ఉన్నారు నా కోసం రికమెండ్ చేయడానికి. అరే మనోడే రాజేష్ని తప్పు చెప్పారు వాళ్ళు ఇలాగ ఇలాగా అని చెప్పడానికి ఒకళ్ళిద్దరే ఉన్నారు.
ఒకళ్ళిద్దరు. అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే. అంటే మా తరపున వకాలతో కూడా వాళ్ళే తీసుకోవాల్సిన పరిస్థితి అండి. నా గురించి ఎవరైనా 10 మంది అబద్ధం చెప్పినా అది అబద్ధం అని చెప్పడానికి నాకు మరొకళ్ళు లేరు, ఆ సాయం లేదు నాకు. ఎందుకంటే పార్టీలోకి వచ్చి తక్కువ రోజులైంది, నేను ఏదో నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. లోకేష్ గారిని తప్పుడుగా చిత్రీకరించిందనే కదా TV9 మొత్తం బండ కేసు బాధాను. ఆ TV9 అనేది ఎవరి మీద కేసు పెట్టింది ఎప్పుడన్నా? TV9 మీద చాలామంది పెట్టుంటారు కేసులు, మనోభావాల కేసులు. TV9 మనోభావం కేసు ఎవరి మీద పెట్టింది తెలుసా? One and only Rajesh Mahasena. తెలంగాణలో 2, ఆంధ్రలో 2 పెడితే అది అరెస్ట్ చేసేది నాకు వాళ్ళు పెద్ద పెద్ద ప్లాన్లు, పెద్ద తోపులు కదా వాళ్ళు. నెల రోజులు బయట దాకోవాల్సి వచ్చింది. చెప్తే నంబర్ 5 లక్షలు ఖర్చు అయింది నాకు, 5 లక్షలు ఆ నెల రోజులకి. ఏదో మీలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ చే బదులు కాలు బదులు ఏ బదులు తీసుకుంటాం కదా, ఏం నడిచిపోతుంది అండి. భువనేశ్వరమ్మ కోసం మాట్లాడినప్పుడు ఆ మాట్లాడిన బోరుగడ్డోడిని పందిని ఇడిచినట్టు ఈడితే రోడ్డు మీద అన్నాం, ఏమో జరగచ్చు కూడా. ఎవరిస్తారు ఆ స్టేట్మెంట్లు? ఇలాంటి స్టేట్మెంట్ ఎవరన్నప్పుడు భువనేశ్వరమ్మ అంటే మా అమ్మని అన్నట్టే అని కోప్పడిపోతాను నేను, ఎదుర్కొంటే వెళ్ళిపోతాను కూడా గొడవకి. పెద్ద ఆయన ఏడుస్తూ ఉంటే ఆ రోజే నేను ఈ వీడియో మాట్లాడాను, మన ఇంట్లో వయసున్న ఆయన కన్నీళ్ళు పెట్టుకోవడం ఎప్పుడన్నా చూసామా? అలాంటి కన్నీళ్ళు పెట్టుకునే పరిస్థితి మన ఇంట్లో పెద్ద ఆయనకు వస్తే మన మనసు ఎలా వెలవెల్లాడిపోద్ది. ఇప్పుడు నా పరిస్థితి అలాగే ఉంది. అప్పుడు మాట్లాడాను. లోకేష్ గారి మంచితనాన్ని, ఆయన నిజాయితీని తప్పుడుగా చిత్రీకరించి, ఆయన మాటలను వక్రీకరిస్తూ, ఆయన హావభావాలను, ఆయన దేహాన్ని వాళ్ళంతా తప్పుడుగా వర్ణిస్తూ ఉంటే తొక్క తీసేయాలనిపించింది నాకు. అక్కడ మరి డిప్లొమాటిక్గా మాట్లాడడం నాకు చేత కాదు. అక్కడ కూడా హుందాగా పార్లమెంటరీ వర్డ్స్తో నేను మిమ్మల్ని ఇలాగ ఖండిస్తున్నాను, మీరు ఇలాంటి మాటలు మీరు వెనక్కి తీసుకోవాలి. I can't అండి. ఇప్పుడు ఏ మాటల వల్ల అయితే రాజేష్ మహాసేన అబ్బాయి నోటు దురుసండి అది ఇది అంటున్నారో, ఆ అగ్రెసివ్నెస్ వల్లే 2018 నుంచి 24కి వచ్చేటప్పుడు కేవలం 6 సంవత్సరాల్లో డైరెక్ట్గా మరి జగన్మోహన్ రెడ్డి, డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు నాకు ఫోన్ చేశారు, బాబు నేను నీకున్నాను రా తమ్ముడు, నువ్వు కంగారు పడకు. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, డైరెక్ట్గా లోకేష్ గారి దగ్గర. మరి ఎలాగా ఆ పోరాట పట్టిమ చూసే పెద్దలు ఆ గుర్తింపు ఇచ్చారు. అదేంటండి, ప్లస్ పాయింట్ను కూడా నెగిటివ్ పాయింట్ చేసేయటం. అబ్బాయి రాయి తిడతాడండి అంటే తిడతాను, ఎవడన్నా తప్పు చేస్తే. ఇప్పుడన్నా అది చెప్తున్నాను నేను. నా కళ్ళ ముందు ఎవరికైనా అన్యాయం చేసావు అనుకో తిడతాను, నా కళ్ళ ముందు ఎవరికైనా ద్రోహం చేస్తున్నావు అనుకో వీలైతే ఇంకా కోపం వస్తే కొడతాను కూడా. తర్వాత కూడా తర్వాత అంటే mla అయితే కానీ కొట్టలే, ఎందుకంటే అప్పుడు మరి కాబట్టి తిడతాడు, కొడతాడు, గిల్లుతాడు, కోపంగా చూస్తాడు, ఇలాంటివి కాకుండా ఎవరినైనా మోసం చేశాడా, ఎవరినైనా దోచుకున్నాడా, ఎవరినైనా రేప్ చేశాడా, ఎవరినైనా మర్డర్ చేశాడా, ఇవి నేరాలు. అంతే తప్ప ఇలాంటి చిన్న చిన్న ఆటలు చేసి ఎందుకురా ప్రజలను అలా తప్పుదో పట్టిస్తారు? అలా తప్పుదో పట్టించకండి, అది కరెక్ట్ కాదు, మంచి పద్ధతి కాదు.